వండటం మొదలుపెట్టి ఆరు నెలలే కానీ అత్యంత ఇష్టమైన కూర అయిపోయింది ఇప్పుడు ఇది. ఫటాఫట్ అంతే, పది నిమిషాల్లో అయిపోద్ది కూర. మిక్సీ జార్లో రెండు పచ్చి ఉల్లిపాయలు మీడియం సైజు బండబండగా కోసి వేసేసి, పసుపు, తగినంత ఉప్పు, కావలసినంత కారం, కొంచెం జీలకర్ర, పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీపినే చల్తా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకోండి. గిన్నె సగానికి నీళ్లు తీసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకొని అలా పొడుగాటి వంకాయని తీసుకొని ఇలా చాకుతోటి సన్నగా ఘాటులాగా లోపలకంటా పెట్టేసుకుని ఉప్పు నీళ్ళు వేసేసుకున్నాం అనుకోండి, వంకాయల కండ్రెక్కువ అంటే చేదెక్కువ అందరికీ తెలిసిందే అనుకోండి. గుర్తుందా ఇందాక రుబ్బిన ఉల్లికారం అనమాట. ఇందులో ఉప్పు సరిపోలేదు కాబట్టి ఇక్కడ ఉప్పు వేసేసుకొని సరి చేసేసుకొని చీల్చిన వంకాయలు అంటే ఘాటు పెట్టిన వంకాయల లోపల ఈ ఉల్లికారాన్ని పెట్టేసి అదిగోండి అలా పక్కన పెట్టేసుకోవాలి. వంకాయలన్నీ రెడీ. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని నూనె కొంచెం వేడవగానే ఆ వంకాయలన్నింటినీ కూడా వేసేసి అలానే కదపకుండా ఉంచేసి మూత పెట్టి మూడు నిమిషాలు వదిలేసేయండి. మళ్ళీ మూత తీసేసి వంకాయలను తిరగేసి రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేసేయండి అనమాట. ఇప్పుడు మూత తీసేసి మిగిలిన పోయిన ఉల్లిపాయ కారం ఉంది కదా ఇందాక మిక్సీ జార్లో, అది కూడా వేసేసి ఆ రెడ్ కలర్ కాస్త కొంచెం లైట్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకుంటే వంకాయ ఉల్లి కారం కూర రెడీ అయిపోయిందో.
అంటే.
అసలు ముద్ద ముద్ద తింటానే ఉంటాం. నిజంగా కుదిరితే ట్రై చేయండి. బాయ్.